So hi friends, this is Sandeep, welcome to Telugu Tech Digital YouTube channel. So friends, చాలా రోజులు అవుతుంది వీడియోస్ అయితే చేసి. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఏం లేదు, ICICI Manipal P O program continue అవుతుందా లేదా అని దానికి ఒక క్లారిటీ ఇద్దామని అయితే వచ్చాను. ఆ ఐసిఐసిఐ పోర్టల్ నుంచి కానీ లేదంటే ఐసిఐసిఐ వెబ్సైట్లో కానీ ఎలాంటి న్యూస్లో అయినా కూడా ఎక్కడైనా కూడా మనకైతే ICICI PO ప్రోగ్రామ్ రిమూవ్ చేసినట్టుగా అయితే మెన్షన్ చేయలేదు. అలాగని చెప్పేసి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ కూడా కనిపించట్లేదు. సో దీని గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ thank you thank you so much. So చూడండి, ఇక్కడ మీకు వీడియోలో అయితే చూపిస్తాను, స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు ICICI మణిపాల్ PO ప్రోగ్రామ్ అని చెప్పేసి అయితే ఎంటర్ చేశాను. సో ముందుగా మీకు కెరీర్స్లో చూపిస్తాను. ఐసిఐసిఐ కెరీర్స్లో ఇక్కడ చూడొచ్చు, ఎంప్లాయీ వాల్యూ ప్రపోజిషన్ అని చెప్పేసి ఉంది. సో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి, R M retail banking, I C I C I bank Aspire program and I C I C I business leadership program, technical manager mortgage value group and R M custody group, R M private banking and R M debt service management west అని చెప్పేసి ఇలా రకరకాలుగా కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ చూడండి, ఎక్కడ కూడా ప్రొబేషనరీ ఆఫీసర్ గురించి అయితే మెన్షన్ చేయలేదు. లైక్ పీఓ గురించి అయితే ఇక్కడెక్కడ కూడా కనిపించట్లేదు, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి, మణిపాల్ నుంచి చెక్ చేద్దాము. సో మీరు ఇక్కడ చూస్తే చూడొచ్చు, I C I C I P O program next batch twenty twenty four date అని చెప్పేసి అయితే చూపిస్తుంది కదా ఇక్కడ. అండ్ మీకు ఇక్కడ చూడండి, top banking program in India Manipal academy B F S I ఉంది కదా. ఇక్కడ చూడండి, I C I C I bank probationary officer program for sales and relationship management. Okay, so నేను దీని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడ చూడొచ్చు, I C I C I bank probationary officers program for sales and relationship management. ఇది వచ్చేసి మనకి డిఎం గ్రేడ్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ కొంచెం మనం డౌన్కి వెళ్ళి చూస్తే ఎలిజిబిలిటీ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనము దీని నుంచి డైరెక్ట్ రీడైరెక్ట్ ఐసిఐసిఐ కెరీర్ పోర్టల్కి అయితే వెళ్దాము. చూడండి, ఇక్కడ విజిట్ అని చెప్పేసి ఉంది కదా. ఇక్కడ చూస్తే రీ రీడైరెక్ట్ అయ్యి మళ్ళీ ఐసిఐసిఐ కెరీర్ పోర్టల్కి అయితే వచ్చింది. బట్ ఇక్కడ ఎక్కడ కూడా మనకి ప్రొబేషనరీ ఆఫీసర్ గురించి అయితే ఎక్కడ కూడా కనిపించట్లేదు. సో ఎవరైతే ప్రొబేషనరీ ఆఫీసర్స్కి అప్లై చేసుకుందాము, పీఓగా వెళ్దాము అనే ఆలోచనలో ఉన్నారో సో వాళ్ళందరికీ ఇంకొక గుడ్ న్యూస్ అయితే చెప్తాను. ఐసిఐసిఐ ఆస్పైర్ ప్రోగ్రామ్ అని అయితే ఉంది అన్నమాట. సో అది వచ్చేసి ఇప్పుడు మనం పీఓకి at least two point five lakh above అయితే పే చేయాలి. కానీ ఐసిఐసిఐ అస్పైర్ ప్రోగ్రామ్కి వచ్చేసి మనం జీరో అమౌంట్ అయితే మనం ఏది పే చేయాల్సిన అవసరం లేదు. సో దాని గురించి అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దానికి బిఫోర్ ఏంటంటే మనకి ప్రొబేషనరీ ఆఫీసర్ స్కీమ్ అయితే లేదు, పీఓ పీఓ అయితే లేదన్నమాట. సో ఇంకెవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు దీనికి వచ్చేసేయండి.
అండ్ మీకు ఇక్కడైతే క్లియర్గా చూపించాను, ఐసిఐసిఐ పోర్టల్లో ఎక్కడా కూడా మనకి పీఓ గురించి అయితే కనిపించట్లేదు. అండ్ ఐసిఐసిఐ మణిపాల్ పీఓ అంటే మణిపాల్ వెబ్సైట్లో మాత్రమే పీఓ గురించి ఉంది. మణిపాల్ నుంచి అప్లై చేసుకుందామని వెళ్ళినప్పుడు ఐసిఐసిఐ పోర్టల్కి అయితే రీడైరెక్ట్ అయిపోయి అక్కడ మనకి ఫ్లెచ్ అయితే అవ్వట్లేదు. అంటే ప్రొబేషనరీ ఆఫీసర్స్ తీసేసారని కానీ ఉందని కానీ ఎక్కడ మెన్షన్ చేయలేదు వాళ్ళు. బట్ నేను చెప్పేది ఏంటంటే ఐసిఐసిఐ మణిపాల్ పీఓ ప్రోగ్రామ్కి ఎవరైతే అప్లై చేసుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు వచ్చేసి దీన్ని కన్వర్ట్ అయిపోవడం బెటర్ ఐసిఐసిఐ ఐస్పైర్ ప్రోగ్రామ్ గురించి, ఓకేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉంటే షేర్ చేయండి, అండ్ మాకైతే సపోర్ట్ చేయండి. Thank you, thank you so much. Bye.